తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపా వరమును ప్రజ్వలింపజేయవలని నీకు జ్ఞాపకం చేయుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ పౌలు తిమోతికి చెప్తున్నాడు, తిమోతి, నా హస్త నిక్షేపణ ద్వారా, నేను నీ తల మీద చేయబెట్టడం ద్వారా నీలో దేవుడు ఒక వరాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. నాకు ఇచ్చాడు ఒక వరము, నేను అది నీకు తల మీద చేయబెట్టినప్పుడు, నిన్ను ఆశీర్వదించినప్పుడు నాలో నుంచి దేవుడు నీకు ఇచ్చాడు. హల్లెలూయా. ఆ కృపా వరాన్ని, ఆ దేవుని వరాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయకుండా దాన్ని సాధన చెయ్యి. గట్టిగా చెప్పలు కొడదాం. నువ్వు సాధన చేస్తే నీలో ఉన్న దేవుడు బయటికి వస్తాడు. నాలో దేవుడు ఉన్నాడు తిమోతి, నేను దేవుణ్ణి కలిగి ఉన్నాను. దేవుడు ద్వారా నా జీవితంలో నేను గొప్ప ఆశీర్వాదాల దీవెనలు చూస్తున్నాను. నా జీవితంలో ఊహించిన స్థాయికి నేను వెళ్ళిపోతున్నాను. నేను ఎన్నడూ కలలో కూడా ఊహించిన జీవితాన్ని నేను జీవిస్తూ అనుభవిస్తూ నా జీవితం ధన్యమైపోతుంది తిమోతి. అయితే నాలాంటి జీవితం నువ్వు కూడా అనుభవించాలని, నాకులాగా నువ్వు కూడా సమాజంలో గొప్పవాడి కావాలని, నువ్వు నాకు సహకరిస్తున్నందుకు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు, నాతో పాటు పరిచర్యలు నువ్వు సహకరిస్తున్నందుకు, నా తరపున నువ్వు కూడా నిలబడుతున్నందుకు నిన్ను ఆశీర్వదించాలని నాకు కలిగిన ఆ కృపా వరాన్ని, నాకు కలిగిన అభిషేకాన్ని నీకు నేను తల మీద చేయబెట్టి నీకు ఇచ్చాను. గట్టిగా చెప్పలు కొడదాం. నా హస్త నిక్షేపణ ద్వారా ఆ కృపా వరం నీలోకి యాక్టివేట్ అయింది, నీలోకి అది వచ్చేసింది. అయితే నువ్వేం చేయాలంటే దాన్ని సాధన చేయాలి. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామంది దైవజనుల ద్వారా అభిషేకాలు పొందుకుంటారు. ఎందుకు పొందుకుంటారు నాకే తెలియదు. వాళ్ళు పొందుకుంటారు, కాసేపే పొందుకుంటారు, తర్వాత దాన్ని తీసుకెళ్ళి చెత్త కుండీలో పడేస్తారు. తిరిగి లోకంలో గొప్పవాళ్ళు కావాలని, డబ్బు సంపాదించాలని, పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని, సమాజంలో స్థిరపడాలని, విలువ, గౌరవం, మర్యాదలు, క్షేమం సంపాదించాలని మార్గాలు ఎంచుకుంటారు. నిజంగా వాళ్ళ అమాయకులు. హల్లెలూయా. నువ్వు నాలుగు దిక్కులు విస్తరించబడాలని, నువ్వు నాలుగు దిక్కులు వర్ధిల్లాలని, బండ మీద నువ్వు కట్టబడాలని నీకు దేవుడు దైవజనుడి ద్వారా అభిషేకం ఇస్తే, అభిషేకాన్ని పక్కన పెట్టి నువ్వు వేరే ద్వారా ప్రయత్నం చేస్తానంటే నీ అంత అమాయకుడు ఎవరు ఉన్నారంటవా? హల్లెలూయా. ఎట్లా నువ్వు అట్లా కాలేవనే కదా దేవుడు నీకు అభిషేకం ఇచ్చింది.
నువ్వు అట్లా చేయలేకపోతున్నావు కదా. నీ తెలివితేటలు, నీ జ్ఞానము, నీ చదువు, నీ కులము, నీ మతము, నీ యొక్క పద్ధతులను పెట్టి నువ్వు గొప్పోడు కాలేకపోతున్నావు కదా. నీ వల్ల కావట్లేదు కదా. ఉదయం 4 గంటలు లెగుస్తున్నావు, రాత్రి 1 గంట దాకా కష్టపడుతున్నావు. రాత్రి పగళ్ళు కష్టపడి పడి నీ చెమట కారిపోతుంది. ఎంత కష్టపడినా చిల్లున్న సంచిలో పోసినట్టుగా అయిపోతుంది నీ యొక్క కష్టార్జితం. ఎంత పాకులాడినా ఎవరో వెనక లాగినట్టుగా దిగజారిపోతున్నావు. నీకు అర్థమైపోతుంది కదా నీ జీవితం మొత్తం చూసుకుంటే. వ్యర్థమైన దాన్ని ఎందుకు ప్రేమిస్తావు? ఆ వ్యర్థమైన దానికోసం ఎందుకు పాకులాడతావు? ఈ డబ్బులు, ఈ హోదాలు ఇవన్నీ నీ జీవితానికి పతనానికే. అవన్నీ కావాలి, అవన్నీ నీకు ఈ దేవుడు ఇస్తాడు. కానీ నీకు ఇచ్చింది అభిషేకం. హల్లెలూయా. దైవజనుల ద్వారా ఒక అభిషేకం ఇచ్చాడు నీకు. ఆ అభిషేకాన్ని కనుక నువ్వు సాధన చేస్తే, ఆ అభిషేకాన్ని కనుక నీలో నుంచి ప్రజ్వల చేసుకుంటే, ఆ అభిషేకం నీలో రైజ్ చేసుకుంటే ధనం నీ కాళ్ళ దగ్గరకు వచ్చింది. హల్లెలూయా. అన్నీ నీ కాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చుంటాయి. అన్ని ఆశీర్వాదాలు నీ చుట్టూరు వచ్చి నిలబడతాయి. నీ ఆశీర్వాదాలు, నీ దీవెనలు, నీ డబ్బు నువ్వు ఎన్ని సంపాదించుకోవాలంటే అవన్నిటికీ కీ రోల్ ఏంటంటే అభిషేకమే. ఆయన అంటున్నాడు, మొదటి నా నీతి నా రాజ్యం ఎత్తుకు, సమస్తం నేను ఇస్తా. హల్లెలూయా. ఆ నీతి ఏందో, ఆ రాజ్యం ఏందో నువ్వు ఎతకాలి. ఆ దేవుడేందో, ఆ దేవుడి శక్తి ఏందో నువ్వు గనక దాని మీద ఫోకస్ చేస్తే, దాన్ని గనక నువ్వు ఇంట్రెస్ట్ పెడితే, దాని మీద నువ్వు శ్రద్ధ పెడితే, ఈ లోకంలో మొత్తం నీ కాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుని. ఈ రోజుల్లో క్రైస్తవులకి ఈ జ్ఞానం ఎక్కడుంది? అభిషేకాలు పొందుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళగానే చల్లగా పడుకుంటున్నారు. హల్లెలూయా. మందిరం గడప దాటగానే అభిషేకం అవతల పడేస్తారు. మళ్ళీ సేమ్, మళ్ళీ అదే రిపీట్. నా తెలివితేటలో పెంచి పైకి రావాలి, చదువుకొని పైకి రావాలి, అట్లా ఇట్లా ఇట్లా అట్లా. అవన్నీ నీ వల్ల కావట్లేదనే కదా నీకు దేవుడు అభిషేకం ఇచ్చింది. ఈ అభిషేకాన్ని ఉపయోగించి నువ్వు చదువు, నెంబర్ 1 అయిపోతావు. హల్లెలూయా. నువ్వు కలెక్టర్ అనుకుంటావు, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయి కూర్చుంటావు. నువ్వు ఈ అభిషేకాన్ని నువ్వు ఉపయోగించి నువ్వు చదివి చూడు, అప్పుడు గొప్పదానికి గొప్పడు అవుతావు. ఈ అభిషేకం ఉపయోగించి నువ్వు జాబ్ చేయి, అప్పుడు నీ జాబ్లో step by step by step by వెళ్ళిపోతావు. ఈ అభిషేకం ఉపయోగించి నువ్వు లోకంలో బిజినెస్ చేయి, అంచెలు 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 వెళ్ళిపోతావు. ఈ అభిషేకం ఉపయోగించి లోకంలో ఏదైనా నువ్వు చేయి. అందుకే దేవుడు ఈ అభిషేకం నీకు ఇస్తుంది. సాతాను ఎంతమందిని మోసం చేస్తుంది తెలుసు ఈ రోజుల్లో క్రైస్తవుల్ని. దేవుడు ఇచ్చిన అభిషేకాన్ని ఉపయోగించుకోనీయకుండా లోకంలో పరిగెత్తిస్తుంది రాత్రి పోగళ్ళు. నువ్వు పరిగెత్తడం ఆపి ముందర నీకు ఇచ్చిన అభిషేకాన్ని సాధన చేయి. హల్లెలూయా. దేవుడు దైవజనుల ద్వారా నీకు ఇచ్చిన కృపావరాన్ని, నీకు ఇచ్చిన దేవుని యొక్క వరం ఏందో దాన్ని నువ్వు సాధన చేయి. దాంట్లో ఉన్న సారం బయటికి తీ.
ఆ అభిషేకంలో ఉన్న శక్తిని బయటికి తీ. అప్పుడు నీ యొక్క జీవితం ధన్యమైపోయింది. హల్లెలూయా. అప్పుడు నీ జీవితం వర్ధిల్లిద్ది అంతే. 100% నువ్వు తలగానే ఉంటావు, 100% నువ్వు స్తంభంగానే ఉంటావు, ఈ లోకానికి వెలుగుగానే ఉంటావు. మరి ఆ అభిషేకం ఎలా? హల్లెలూయా. నీలోకి వచ్చిన అభిషేకాన్ని నువ్వు ఎలా ఉపయోగించాలి? ఈ రోజుల్లో చాలామంది దీన్ని అందుకని తిమోతి అంటున్నాడు, తిమోతి, నా హస్త నిక్షేపం ద్వారా వచ్చిన కృపావరాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయకుండా సాధన చేయి. నేను చేశా, ఇది నాకు లేనప్పుడు నేను మూర్ఖుణ్ణి, ఇది నాకు లేనప్పుడు నేను సమాజానికి హానికరుణ్ణి, ఈ అభిషేకము, ఈ దేవుని శక్తి, కృపావరం నాకు లేనప్పుడు నేను చాలా అజ్ఞానిని, చాలా చాలా మూర్ఖుణ్ణి, చాలా క్రూరుణ్ణి, చాలా హంతకుణ్ణి, దుర్మార్గుణ్ణి, నీచుణ్ణి నేను. ఎప్పుడైతే ఈ శక్తి, ఈ కృపావరము నాలోకి వచ్చిందో, దేవుడు నాకు ఇచ్చాడో, నేను ఎప్పుడైతే దాన్ని సాధన చేశానో, ఈరోజు నేను హల్లెలూయా హల్లెలూయా పరలోక దర్శనాలు చూస్తున్నా, మధ్యాకాశానికి వెళ్ళిపోతున్నా. తిమోతి, దేవదూతలు చూసేస్తున్నా, ఆ దేవదూతలతో మాట్లాడేస్తున్నా, దేవుడు మర్మాలని తెలుసుకుంటున్నా, భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకుంటున్నా నేను అని పౌలు తిమోతితో అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నీ మీద కూడా ఒక అభిషేకం ఉంది. ఎవరో అభిషేకించబడిన దైవజనుడి ద్వారా నువ్వు అభిషేకించబడ్డావు. అది ఏ సేవకుడైనా సరే వాళ్ళ చేతులు పెట్టినప్పుడు వాళ్ళలో ఉన్న అభిషేకం నీకు ట్రాన్స్ఫర్ అయ్యిద్ది ఖచ్చితంగా. ఒక సేవకుడు వచ్చి నీ తల మీద చేపెట్టాడంటే ఆ సేవకుల్లో ఉన్న అభిషేకం నీకు దేవుడు ట్రాన్స్ఫర్ చేస్తాడు ఖచ్చితంగా. నువ్వు ఎప్పుడైతే ఆ సేవకుడి దగ్గర తల ఉంచి తగ్గించుకొని పశ్చాత్తాపడి తప్పులు ఒప్పుకొని ప్రార్థన చేసుకుంటావో, ఆ సేవకుడు ముందు నిలబడి తల ఉంచుతావో, ఆటోమేటిక్గా దేవుడు చూసి నీకు ఆ సేవకుడికి ఏ అభిషేకం ఇచ్చాడో ఆ అభిషేకాన్ని తిప్పి నీకు కూడా ఇవ్వటం స్టార్ట్ చేస్తాడు. పౌలు పొందుకున్న అభిషేకం చూద్దాం. ఈ పౌలు ఏం చేశాడంటే దేవుడు వద్ద బలమైన అభిషేకం పొందుకున్నాడు. ఆ అభిషేకం ఏందో చూద్దాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయంలో చదువుదాం, 2వ వచనం.
ఎందుకనగా భాషతో మాటలాడువాడు
ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు, దేవుడితో మాట్లాడుచున్నాడు.
మనుష్యులతో కాదు, దేవునితో మాటలాడుచున్నాడు. మనుష్యుడెవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు.
మనుష్యుడెవ్వడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ పౌలు పొందుకున్న అభిషేకం గురించి మనం వింటున్నాం. పౌలు ఏమంటున్నాడంటే, నేను దేవుడి చేత అభిషేకించబడ్డా, నన్ను దేవుడు అభిషేకించాడు. ఆ అభిషేకం నా మీదకి వచ్చినప్పుడు నాకేం జరిగిందంటే, దేవదూతల భాషలు నాకు వచ్చినాయి. దేవదూతలు మాట్లాడే భాష నాకు దేవుడు ఇచ్చాడు. ఆ దేవదూతలు మాట్లాడుకున్న భాష నాకు వచ్చింది. ఆ భాషతో నేను మాట్లాడుతున్నప్పుడు నాకు అనేక మర్మాలు తెలిసిపోయినాయి అని ఆయన చెప్తా ఉన్నాడు అక్కడ. హల్లెలూయా. మనుషులకు అర్థం కాదు ఇది. ఇది మనుషులకి అసలు అగమ్య గోచరంగా ఉండిద్ది. కానీ దేవుడితో డైరెక్ట్గా మాట్లాడుకోవడానికి ఇది ఒక అవకాశం ఉంది. ఆ భాష మాట్లాడుతున్నామంటే డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నట్టే మనమే ఇంకా. హల్లెలూయా. నీకు అభిషేకం దేవుడు ఇచ్చినప్పుడు జరిగే మొదటి సూచన ఏంటంటే అన్య భాషలు వస్తాయి. హల్లెలూయా. ఈ అన్య భాషలు దాని అర్థం నీకు తెలియదు, దాని యొక్క భావం నీకు తెలియదు. కానీ నువ్వు అన్య భాషలతో మాట్లాడాలి. అన్య భాషలతో నువ్వు మాట్లాడటానికి నువ్వు సిద్ధపడాలి. ఇది కొంచెం వెరితనం, లోకం దృష్టిలో చాలా వెరితనం. అర్థం కాని భాష మాట్లాడతామంటే చాలా పిచ్చితనం. నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలిసి మాట్లాడితే బాగుండిద్ది. తెలియకుండా మాట్లాడతామంటే దాన్ని ఏమంటారు? నువ్వు తెలుగు మాట్లాడుతున్నావు అనుకో, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమైంది. మరి ఈ భాష మాట్లాడుతున్నావు నీకు ఏం అర్థమవుతుంది? ఏం అర్థం కాదు. కానీ ఇక్కడ పౌలు అంటున్నాడు, అదే అధ్యాయం కిందకి రండి, 14.
భాషతో మాటలాడువాడు అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థన చేయవలెను.
ఇక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు మనసుతో ప్రార్థన చేస్తే అందరికి అర్థమైద్ది, భాషతో మాట్లాడితే ఎవరికి అర్థం కాదు కదా. ఈ భాషలు ఎవరికి అర్థం కావు కదా. కాబట్టి నువ్వేం చేయాలంటే, ఆ భాష, నువ్వు మాట్లాడుతున్న భాష నీకు అర్థం అవటం కోసం నువ్వు ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయాలి దాని గురించి. నువ్వు భాష మాట్లాడుతున్నావు, మాట్లాడితే దాని అర్థం నీకు తెలియాలి కదా. దానికోసం నువ్వేం చేయాలి? సాధన చేయాలి. హల్లెలూయా చెప్దాం. అది నీకు అర్థం కాదు. అది ఇప్పుడు నేను తెలుగులో స్తోత్రం ప్రభువా, వందనాలు అయ్యా, అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా, అయ్యా మా చర్చిని దీవించయ్యా, మా చర్చిలో అందరిని ఆశీర్వదించండి అయ్యా, అట్లా అందరిని అంటున్నాను అనుకో, మీకు అర్థమైద్ది, నాకు అర్థమైద్ది. అట్లా కాకుండా నేను ఓ రబరబ ఇది అంటామన్నా, నీకు అర్థమైద్దా? ముందు నాకు అర్థమైద్దా? మీ సంగతి మీకు అర్థంగా ముందు నాకు అర్థం కాదు ఫస్ట్. అయితే దీన్ని ఏం చేయాలంటే, ఈ భాష మాట్లాడేవాడు ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. బాగా ప్రార్థన చేసుకొని ఆ భాష యొక్క భావము సాధన చేయాలి. ఏం మాట్లాడుతున్నాం మనం, దాని అర్థం ముందల మాట్లాడే మనకు తెలియాలి. హల్లెలూయా. అదే అంటున్నాడు పౌలు తిమోతి, నా చేతుల మీదకి నీకు వచ్చిన అభిషేకాన్ని నువ్వేం చేయాలంటే సాధన చేయి. దాన్ని సాధన చేస్తే దాంట్లో నుంచి బయటకు వచ్చింది ఒక శక్తి.
నువ్వు సాధన చేయకపోతే అది నీకు అర్థం కాదు. హల్లెలూయా. ఇప్పుడు నేను కారు గిఫ్ట్గా జాషువాకి ఇచ్చా. గిఫ్ట్ కారు రాదు తనకి. తను దాన్ని ఏం చేయాలి? దాన్ని సాధన చేయాలి. దాన్ని నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తే దాని పవర్ ఏందో, దాని ఉపయోగం ఏందో తనకు అర్థమైంది. కాబట్టి నీకు వచ్చిన అభిషేకాన్ని నువ్వేం చేయాలంటే సాధన చేయడం కోసం ప్రార్థన చేయాలి. నువ్వు దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. దాన్ని పక్కన పడేసేసి నువ్వు ఈ లోకంలో అటు ఇటు పరిగెత్తితే ఈ లోకంలో అభివృద్ధి అవ్వటం కోసము నీకు ఇచ్చిన అభిషేకం అది. ఈ అభిషేకాన్ని నువ్వేం చేయాలంటే సాధన చేయాలి. ఇక్కడ పౌలు అదే అంటున్నాడు.